హాయ్ అండి, bellam thalikalu ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ పని అని చేసుకోవడం మానేస్తారండి, కానీ ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ముందుగా పిండిని కలుపుకోవడానికి వెడల్పుగా ఉండే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకుని అందులో కప్పు పావు వరకు నీళ్లు వేసుకోవాలండి. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం వేసుకుని నీళ్లు మరిగిన తర్వాత ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలండి. బియ్యం పిండి వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత ఉంచి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన ఉంచుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత చేతులు కొద్దిగా తడి చేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టి ఉంచాలండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. అలాగే కొద్దిగా బియ్యం పిండిని తీసుకుని చపాతీ రాయి మీద తాలికలు చేసుకోవాలండి. కొంచెం పొడి పిండిని చపాతీ రాయి మీద చల్లుకుని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ తాలికలు చేసుకోవాలండి. మరీ లావుగాను చేసుకోకూడదండి, అలా అని మరీ సన్నంగాను చేసుకోకూడదు, అలా పొడవుగా కూడా చేసుకోకూడదండి. పొడవుగా చేసుకున్న తాలికలు విరిగిపోతాయి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుందండి. ఇదే విధంగా మొత్తం తాలికలు చేసుకుని తాలికల పైన కొంచెం పొడిపిండి చల్లుకోవాలండి, తాలికలు అనేవి అంటుకోకుండా ఉంటాయి. తర్వాత bellam thalikalu వండుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకుని అందులో ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పుల దాకా వాటర్ వేసుకుని ఒక కప్పు బెల్లం, కొంచెం ఇలాచీ వేసుకుని బెల్లాన్ని కరిగించాలండి. మీరు తీపి ఎక్కువ తినేవారైతే కప్పు పావు బెల్లం వేసుకోవచ్చు. 3-4 నిమిషాలు నీళ్ళని మరిగించుకున్న తర్వాత తాలికలు వేసుకోవాలండి. తాలికల్ని ఒకసారి వేసేయకుండా 2 సగాలుగా వేసుకోవాలి. తాలికలు వేసిన తర్వాత గరిటె పెట్టకుండా కలుపుకోవాలి. తాలికలు ఒక సగం వేసిన తర్వాత 2-3 నిమిషాలకి మరొక సగం తాలికలు వేసుకోవాలండి. గరిటె పెట్టి నెమ్మదిగా కలుపుకోవాలండి, గరిటె పెట్టకుండా ఉంటేనే మంచిది. 5 నిమిషాల పాటు తాలికలను ఉడికించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిలో కొంచెం వాటర్ కలుపుకొని వేసుకోవాలండి. అలాగే హాఫ్ కప్పు దాకా కొబ్బరి తురుము వేసుకోవాలి. బియ్యం పిండి ఇలా వేసుకోవడం వల్ల తాలికలకి చిక్కదనం అనేది వస్తుందండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరొక 3 లేదా 4 నిమిషాలు ఉడికించుకుంటే తాలికలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఒకసారి నెమ్మదిగా కలుపుకొని తాలికలు ఉడికినాయో లేదో చెక్ చేసుకుని ఉడికితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మరీ చిక్కబడిపోయేంత వరకు ఉంచకూడదండి. ఈ మాదిరిగా ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. bellam thalikalu వేడివేడిగా కంటే చల్లారిన తర్వాత టేస్ట్ మరింత బాగుంటుందండి. చూసారు కదండి, నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.